Beauty parlour syndrome అంటే మీకు తెలుసా? రీసెంట్గా హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక 50 years female hair spa కోసం సెలూన్కి వెళ్ళారు. ఆమెకి హెయిర్ క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు సడన్గా తల తిరిగి వాంతులు అవ్వడం మొదలుపెట్టి స్పృహ కోల్పోయారు. ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తే ఎంఆర్ఐ స్కాన్ చేసినప్పుడు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ వచ్చింది, చిన్న మెదడుకి స్ట్రోక్ వచ్చింది అని డిసైడ్ చేశారు. హెయిర్ క్లీన్ చేసేటప్పుడు తల వెనక్కు వంచి సింక్ పైన పెడతారు కదా, అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ మెడ దగ్గర పెద్ద రక్తనాళాలు ఉంటాయి. అవి ప్రెస్ అవ్వడం వలన బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గి స్ట్రోక్ రావచ్చు. దీన్నే Beauty Parlour Syndrome అంటారు. ఇది బీపీ, షుగర్, గుండె జబ్బులు, ఒబేసిటీ, హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా గమనిస్తాము. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మగవాళ్ళు హెయిర్ కట్ చేయించుకున్న తర్వాత బార్బర్స్ యూజువల్లీ తలని ఇటు అటు అని ఫోర్స్ఫుల్గా మూవ్ చేయడం జరుగుతుంది మజిల్స్ని రిలాక్స్ చేయడానికి. అలా చేసినప్పుడు కూడా ఇక్కడున్న పెద్ద రక్తనాళాల్లో డైసెక్షన్ వచ్చి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో దీన్ని అవాయిడ్ చేయడానికి ఏం చేయాలంటే హెయిర్ వాష్ చేసినప్పుడు హెయిర్ వెనక్కి ఉంచడం 20 degrees కంటే ఎక్కువగా ఉండకుండా చూసుకోండి. రెండోది, బార్బర్స్ తలని ఫోర్స్ఫుల్గా, మెడని ఫోర్స్ఫుల్గా అటు ఇటు తిప్పకుండా చూసుకోండి. For more updates stay tune to our channel. This is Doctor Evangeline Blessy from Rejoice Neurocare signing off.